Hi bro.
Hi అండి.
ఎలా ఉంది బిగ్ బాస్ 8 సీజన్?
కొంచెం బోరింగ్ ఉంది. 7 కంటే కొంచెం ఇది 7 బాగుంది. ఇది 8 ఇంకా కొంచెం బోరింగ్ ఉంది. బోరింగ్ ఏంటంటే ఒక టీం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. సరే, ఇప్పుడు ప్రతి నిఖిలు, ఆ వృద్ధి, ఆమె పేరేం పేరు, సోనియా, వాళ్ళ ముగ్గురు ఒకటే టీం ఆడతారు.
సోనియా.
వాళ్ళ టీం ఆడటం వల్ల వీళ్ళు డిసప్పాయింట్ అయ్యి అందరూ కలిసి ఆడాలంటే వీళ్ళు భయపడతారు. ఎందుకు కలిసి ఆడాలంటే భయపడతారంటే వాళ్ళ ముగ్గురు ఎట్లా పోయినా ఏకమవుతారు. ఏకమవటం వల్ల వీళ్ళ పక్కన వాళ్ళని దూరం పెడతారు. అందుకే వీళ్ళు భయపడి వాళ్ళ టీంలో పోవాలంటే మేము భయపడతారు, మేము పోము. లేడీస్ అయినా కానీ ధైర్యం చేసి ఆడాలని ప్రయత్నిస్తారు. ఎందుకంటే లేడీస్ అయినా ధైర్యం, అది కొంచెం వాళ్ళ టీం కానీ లేడీస్ అయినా కానీ గేమ్స్ వాళ్ళకి తగ్గట్టు మంచి లేడీస్ సంబంధించిన గేమ్స్ కానీ పెడితే కొంచెం బాగుంటుంది. జెంట్స్ సంబంధించిన బలానికి సంబంధించి అని
అంటే సీత క్లాన్ బాగుందా? సీత క్లాన్ బాగుందా? సీత
సీత మంచిగా ఆడుతుందండి. సీత మంచిగా ఆడుతుంది, మన విష్ణుప్రియ మంచిగా ఆడుతుంది. వాళ్ళ లేడీస్ వరకు మంచిగా ఆడతారు. ఈ మన నైనిక కానీ మంచిగా ఆడుతుంది.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
విష్ణుప్రియ.
విష్ణుప్రియ. ఎందుకు విష్ణుప్రియ?
విష్ణుప్రియ ఎందుకంటే సింపుల్గా మైండ్ గేమ్ ఆడుతుంది. ఎవరితోని ఆర్గ్యుమెంట్ చేయట్లేదు, ఎవరితోని తిండి విషయంలో కానీ వేటి విషయంలో కానీ ఆర్గ్యుమెంట్ చేయట్లేదు. చిన్న చిన్న వాటికి కోపడట్లేదు, నవ్వుతుంది. ఎందుకంటే జనాలలో కంటి దృష్టిలో పడట్లేదు. ఎవరైనా మనం ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటేనే వాళ్ళే టార్గెట్ చేసి జనాలు వాళ్ళకే ఓటింగ్ ఇస్తారు. ఏమో అందరు నవ్వుతా ఉంది, ప్రతిదీ నవ్వుతుంది కాబట్టి ఆమె మీదకి ఎవరు దృష్టి పోవట్లేదు. అట్లా ఆమెని టార్గెట్ ఎవరు చేయలేకపోతారు, ఎవరితో గొడవ పడట్లేదు, అందుకే ఆమె టార్గెట్ కావట్లేదు.
మీకు హౌస్లో నచ్చని కంటెస్టెంట్ ఎవరున్నారు?
సానియా.
సోనియా.
సోనియా.
ఎందుకు సోనియా?
సోనియా అంటే ఆమె ప్రతి రెచ్చగొడుతుంది. అవతల వాళ్ళు లేడీస్ అయినా కొంచెం లేడీస్కి లేడీస్ కొంచెం సానుభూతి ఉండాలి, కానీ ఆ సానుభూతి లేదు ఆమె కాడ. మగలతో సానుభూతి పెంచుకుంటుంది.